ఇక రిషి, జగతి, మహేంద్ర వాళ్ళ ఇంటికి వెళ్ళారు. జగతి, మహేంద్ర రిషిని ఆశ్చర్యంగా చూస్తూనే ఉన్నారు. రిషి జగతి మహేంద్రని గమనించాడు. ఏంటి డాడ్, ఏంటి మామ్ అలా నన్ను ఆశ్చర్యంగా చూస్తున్నారు అన్నాడు. దానికి జగతి మహేంద్ర, ఏంటి రిషి, ఎందుకలా వసుతో ప్రత్యేకంగా తనని ప్రేమిస్తున్నాను, పెళ్లి చేసుకుంటాను అని చెప్పావు? ఎలాగో తను నీ మరదలు, ఇప్పుడు వాళ్ళు మనకు బంధువులు, నువ్వు చెప్పకపోయినా ఇంకో మంచి రోజు చూసి పెళ్లి ఫిక్స్ చేద్దాం అనుకున్నాం, కానీ ఆశ్చర్యంగా అందరి ముందు అలా చెప్పడం విచిత్రంగా ఉందన్నారు మహేంద్ర జగతి. దాంతో రిషి, లేదు మామ్, నేను కావాలనే అక్కడ ఆ విషయం చెప్పాను అన్నాడు రిషి. జగతి మహేంద్ర ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. అప్పుడు రిషి, వసుధార వసుంధర ఇద్దరు అనే విషయం నాకు అక్కడికి వెళ్ళాకే తెలిసిందన్నాడు. జగతి మహేంద్ర కూడా అవును, మాకు కూడా అప్పుడే తెలిసింది అన్నారు. కేవలం మీకు వాళ్ళిద్దరూ ఒకరు కాదు ఇద్దరు అని తెలిసింది, కానీ నాకు అలా కాదు, వేరే విషయం తెలిసింది అన్నాడు రిషి. జగతి మహేంద్రతో విషయం మొత్తం వివరంగా చెప్పాడు. నేను మొదటిసారి బీచ్లో చూసింది, ప్రేమించింది వసుధారనే. తన కళ్ళల్లో సున్నితత్వం, తన మాటల్లో బెరుకు నేను ప్రతిసారి గమనించాను. కానీ అదే టైంలో వసుంధరను కూడా అనేకసార్లు కలిశాను. కానీ చాలా డిఫరెంట్గా తను కనిపించేది. అదేంటి ఒకే వ్యక్తి ఒక్కోసారి ఒక్కోలా ఉండడం ఏంటి అన్న డౌట్ చాలాసార్లు వచ్చినా, మూడ్స్ చేంజ్ అవుతాయి, ప్రతి వ్యక్తి ఒకేలా ఉండరు కదా, ఒక్కొక్కసారి ఒక్కోలా బిహేవ్ చేస్తారని సరిపెట్టుకున్నాను. అంతేకాదు, స్టూడియో వర్క్ మీద నాతో గోవా వచ్చింది కూడా వసుధార కాదు వసుంధర. ఆ టైంలో తనకు చాలా ప్రమాదం తప్పింది. నేను చూపించిన కేర్కి తన కళ్ళల్లో నా మీద తన ప్రేమ నాకు క్లియర్గా కనిపించింది. అయితే తనే వసు అనుకున్న నేను లైట్ తీసుకున్నాను. కానీ ఇప్పుడు ఇద్దరు వేరు, ఇద్దరూ నన్ను ప్రేమిస్తున్నారు. ఈ టైంలో నేను వసుంధరకి వసుధార విషయంలో క్లారిటీ ఇవ్వడం కోసమే తన దగ్గరికి వెళ్ళి మీ అందరికీ వినబడేలా చెప్పాను. ఒకవేళ వసుంధర కూడా నన్ను ప్రేమిస్తూ ఉంటే ఈ క్లారిటీతో తను నా మీద ప్రేమను మర్చిపోవాలి, అందుకే అలా చెప్పాను. అంతేకాదు డాడ్, ఆ రోజు స్టూడియోలో బాయ్ని కొట్టింది కూడా వసుంధర. మీరు చెప్పినట్లు వసుధార చాలా సున్నితమైన అమ్మాయి. తనకి ఎదుటి వ్యక్తిని ప్రేమించడమే తెలుసు, ఎవరిని తక్కువగా చూడడం కానీ ఎవరినైనా ద్వేషించడం కానీ తనకు తెలియదు. వసుంధర నాతో వాళ్ళ ఇంట్లో ప్రవర్తించడం చూసి వసుధార చాలా కంగారు పడినట్లు అనిపించింది. తనకి కూడా భయం పోవాలనే ఉద్దేశంతోనే ఒకేసారి ఇద్దరికి క్లారిటీ ఇవ్వాలనే ఆ విధంగా చెప్పానన్నాడు రిషి. దాంతో మహేంద్ర, గుడ్ రిషి, చాలా మంచి పని చేసావు. ఇక నా మేనకోడలు వసుధారే నా కోడలు, ఇందులో ఎలాంటి అనుమానాలకి తావులేదు అన్నాడు మహేంద్ర. మొత్తం ముగ్గురు కూడా చాలా చాలా సంతోషించారు. ఇక ఈ కథ ఏ మలుపు తిరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఇదే రిషి సాక్షిగా వసు పార్ట్ 21.